ఎయిర్పోర్ట్ గురించి మాట్లాడుతున్నారు ఐదు వేల ఎకరాలు కొత్త ఎయిర్పోర్ట్ కావాలని చెప్పేసి నేను ఒక మూడు ప్రాజెక్ట్స్ అంశాల మీద వీళ్ళు చేసేటువంటి మోసాలు ఎట్లుంటాయో దీంట్లో హైదరాబాద్ ఎయిర్పోర్ట్ ఉదాహరణగా తీసుకుని నేను రెండు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ మీరు అందరూ చూసే ఉంటారు పెద్ద ఎయిర్పోర్టు ఓకే ప్రతి నగరానికి ఈ రోజుల్లో ప్రపంచంలో కూడా చాలా చోట్ల రెండు ఎయిర్పోర్ట్స్ ఉంటున్నాయి నాకు అభ్యంతరం లేదు నేను నా శక్తి మేరకు చాలా దేశాలు చూసినాను కానీ పాయింట్ అంటే అంటే ఎంత ల్యాండ్ అవసరం ఎయిర్పోర్ట్కి అనేది పాయింట్ అక్కడే ఈ భూముల్ని కొట్టేసి కాజీ అనే పదం నేను వాడతాను హైదరాబాద్కి ఇచ్చింది ఐదు వేల ఎకరాలు ప్లస్ బెంగళూరులో కూడా దాదాపు అంతే సరే బేగంపేట ఎయిర్పోర్ట్ చాలేదు అనుకున్నాం ఓకే మరి మూసేయాలి కంప్లీట్గా బేగంపేట ఎయిర్పోర్ట్ మూసేసే రోజుకి మీరు చాలా క్లోజ్ వీటన్నిటి ఫాలో అయ్యిన్నాను కాబట్టి నేను మీకు షేర్ చేసుకున్నాను ఇవన్నీ ఇక్కడ రిపీట్ అవుతాయి బేగంపేట ఎయిర్పోర్ట్ సంవత్సరానికి రెండు వందల కోట్లు లాభం సంపాదిస్తున్నది మూసేసే రోజుకి టూ హండ్రెడ్ క్రోర్స్ పర్ యానం ప్రాఫిట్ మేకింగ్ ఎయిర్పోర్ట్ అది ఓకే రెండో ఎయిర్పోర్ట్ కావాలి మరి రీజనల్ కనెక్టివిటీకి బేగంపేటను వాడుకోవచ్చుగా హైదరాబాద్ టు రాజమండ్రి హైదరాబాద్ టు తిరుపతి హైదరాబాద్ టు కర్నూల్ హైదరాబాద్ టు విజయవాడ వైజాగ్ వాళ్ళకి బేగంపేట ఎయిర్పోర్ట్ ఒక ఎయిటీ సీటర్ ఎయిర్పోర్ట్ ఫ్లైట్స్ చాలా నీట్గా వెళ్ళగలుగుతాయి చాలా పెద్ద పెద్ద ఎయిర్లైన్సే దిగుతూ ఉన్నాయి అక్కడ కానీ మూసేయాలి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్స్లో మొదటి జరిగేటువంటి దాడి పబ్లిక్ అసెట్ మీద సో క్లోజ్డ్ బెంగళూరులో కూడా అంతే ఫంక్షనింగ్ ప్రాఫిట్ మేకింగ్ డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ క్లోజ్డ్ ఇవన్నీ వాళ్ళు క్లాజుల్లో పెట్టుకుంటారండి చాలా తెలివిగా పెట్టుకుంటారు ఎందుకంటే రాజకీయ పార్టీల పాత్ర ఆర్థిక సరళీకరణ విధానాల తర్వాత ప్రధాన రాజకీయ పార్టీలు ఏదైతే ప్రతిపక్షం అధికారం మళ్ళా ప్రతిపక్షం ఉంటున్నాయో వీటి పాత్ర సమాజానికి దశాదిశా నిర్దేశం కాదు కార్పొరేట్ కంపెనీలకు ఒక దళారీ వ్యవహార మిడిల్ మెన్గా గా అందువల్ల కార్పొరేట్ కంపెనీకి ఏం కావాలనుకుంటే అక్కడ క్లాజ్లో పెట్టేస్తారు ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీ ఎవరైతే సంతకం పెడుతున్నారో వాళ్ళు లేదా బేగంపేట నడపాల్సిందే ఇది నడుపుతూ నీకేం కావాలో చెప్పు కదా ఇంత పబ్లిక్ అసెట్ నిరుపయోగంగా పడేయడానికి వీల్లేదు సో ఇది ఉంచుతాము జిఎంఆర్ నీకేం కావాలో చెప్పు అనవచ్చు లోనో జిఎంఆర్ ప్రయోజనాలు కాపాడడం ఫస్ట్ ముఖ్యం అధికారంలో ఆ పార్టీలకి కాబట్టి ఇది మూసేస్తాం అని మూసేయాలన్నప్పుడు దాని మీద చర్చే జరగదు సో క్లాజ్ లో ఎట్లుంటుంది నూట యాభై కిలోమీటర్లు స్ట్రెయిట్ లైన్ ఫ్రమ్ శంషాబాద్ నో అదర్ ఎయిర్పోర్ట్ షుడ్ ఫంక్షన్ దేశం పట్ల సమాజం పట్ల బాధ్యత ఉన్న ఏ రాజకీయ పార్టీ అయినా పెడుతుందంటే వాటికి సంతకాలు మన వాళ్ళే పెడుతున్నారు వీళ్ళే విజనరీస్ వాళ్ళని విజనరీస్ గా పొగడాలి లూటింగ్ అండ్ హ్యాండింగ్ ఓవర్ టు ఓకే సరే ఐదు వేల ఐదు వందల ఎకరాలు హైదరాబాద్కి ఇచ్చినారు కదా మళ్ళీ డైవర్షన్ అయిపోయింటే నాకు కోపం వస్తుంది కదా గుర్తు వస్తాయి ఇవన్నీ మాట్లాడినాం హైదరాబాద్ లో నా మీటింగ్ లో అన్ని ఎకరాలకు జస్టిఫికేషన్ చూడండి ఆ రోజుల్లో ఏమి ఇచ్చిన మీడియాకైనా ఒక మీరు ఒక రెండు వేల ఎనిమిది రెండు వేల నాలుగు టైంలో హైదరాబాద్లో పత్రికలను తిరగేస్తే ఇవన్నీ కనబడతాయి చంద్రబాబు నాయుడు ఇచ్చిన స్టేట్మెంట్స్ నేను చేస్తున్నాం సౌత్ ఏషియన్ ఏవియేషన్ హబ్ అవుతుంది హైదరాబాదు సౌత్ ఏషియన్ ఏవియేషన్ హబ్ సౌత్ ఏషియన్ ఏవియేషన్ హబ్ హైదరాబాద్ ఎట్లా అవుతుందండి బెంగళూరు రోడ్ నీ దగ్గరకు రాడు బెంగళూరు కూడా ఇదే మాటలు మాట్లాడు అక్కడ ఐదు ఎకరాలు తీసుకున్నారు చెన్నై వాడు నీ దగ్గరకు రాడు శ్రీలంక వాడు రాడు ఇంకెక్కడి నుంచి వస్తారు సౌత్ ఏషియన్ ఏవియేషన్ హబ్ ఎట్లా అవుతుంది ఇది అంటే చెప్పడానికి కూడా సిగ్గు శరం లేదండి ఒకసారి ఆ పదవుల్లో కూర్చుంటే ఇట్స్ షేమ్ ఎయిట్స్ షేమ్ దే ఆర్ ద లీడర్స్ టుడే ఈ దేశం ఈ సమాజం అలాంటి లీడర్స్ని ప్రొజెక్ట్ చేసి ఆ లీడర్స్ని దశ నిర్దేశకులుగా సమాజం అంగీకరించేటువంటి స్థితికి సమాజాలు దిగజారిపోయినాయి ఓకే తీసుకున్నాను ఏమైంది మరి నేను దీనికి కంపారబుల్గా ఎందుకు ఐదు వేల ఎకరాలు సరే ఎంతైతే అవస్థలోని మీరు అన్నారనుకోండి లండన్ హీత్రో అంటే నేను విజిట్ చేయని మేజర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అది ఒకటే ట్ ఎంతోమందికి లండన్ తెలుసు లండన్ హీత్రో ఎయిర్పోర్ట్ కంటే హైదరాబాద్ ఎప్పుడైనా బిజీ ఎయిర్పోర్ట్ కాగలుగుతుందండి ఇంకా వందేళ్లకైనా చూసిన వాళ్ళు చెప్పండి మీ పిల్లలు ఉంటారు మీరు చూసి ఉంటారు ఇంకా వందేళ్ల తర్వాత అయినా లండన్ హీత్రో ఎయిర్పోర్ట్లో హాఫ్ ఫిఫ్టీ పర్సెంట్ అయినా బిజీ కాగలుగుతుందా హైదరాబాద్ కాలేదు ఎందుకంటే నాకున్న అవగాహన మేరకు లండన్ హీత్రో ఎయిర్పోర్ట్ ల్యాండ్ ఏరియా ఎంత అండి రెండు వేల ఎకరాలు మరి నువ్వు ఎంతో కలిసి సౌత్ ఏషియన్ ఏవియేషన్ హబ్బే అయింది అనుకుందాం హైదరాబాద్ రెండు వేల ఎకరాలకు మించి ఏ ఎయిర్పోర్టుకు అవసరం లేదు ఈ దేశంలో బెంగళూరు బేగంపేట ఎయిర్పోర్ట్ ఐదు వందల ఎకరాలతో బ్రహ్మాండంగా ఫంక్షన్ చేస్తూ ఉండింది నువ్వు కొత్త ఎయిర్పోర్ట్ ఓపెన్ చేసిన తర్వాత దాన్ని రీజనల్ కనెక్టివిటీకి ఉంచుకొని ఉండొచ్చు వన్ అవర్ ప్రయాణం ఫార్టీ ఫైవ్ మినిట్స్ జర్నీ ఉన్నటువంటి సిటీస్కి ఐదు వందల ఎకరాల్లో బేగంపేట ఎయిర్పోర్ట్ పనిచేసింది ఏవి ఆ ప్రచారం ఆర్భాటం అంతా చేసేసి అడిగేవాడు లేడు ప్రశ్నించేవాడు లేడు ఒక కొంతమంది ఉన్న యాక్టివిస్టులను చేస్తే తప్ప ఇంకో రాజకీయ పార్టీలు అయితే విమర్శించడం నేను మళ్ళీ వస్తాను నేను లెఫ్ట్ మీద కూడా నాకు కొంచెం కోపం ఉంది రాజకీయ పార్టీలు మేము అభివృద్ధిని వ్యతిరేకించదలుచుకోలేదని అంటారు అంటే ఆయన మాట్లాడేది మీకు అభివృద్ధి అనిపించిందా పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ అదే ప్రచారం జరుగుతుంది ఐదు వేల ఎకరాల గురించి మా కొత్త ఎయిర్పోర్ట్కి ఇది అమరావతిలో ఐదు వేలు కదా అడుగుతుంది వాళ్ళు ఐదు వేలు నేను దాని ప్రకారం మొన్న ఇప్పుడు రీసెంట్గా వన్ వీక్ బ్యాక్ టెన్ డేస్ బ్యాక్ బెంగళూరు ఎయిర్పోర్ట్ టెర్మినల్ టూ చూసి చంద్రబాబు గారు మేము అమరావతిలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ బిల్డ్ చేయాలి బెంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ టూ టర్మినల్ టూ చాలా బాగా డెవలప్ చేశా అని పోయి వచ్చాడు ఆ ప్రచారం జరుగుతుంది ఇంక రోజు టీవీలో ఐదు వేల ఎకరాలు తీసుకునే వరకు జరుగుతుంది ఈ జిఎంఆర్ చేతిలోకి వెళ్ళిపోయింది హైదరాబాద్లో ఎంఎంటిఎస్ ఇప్పటికీ హైదరాబాద్కి ఎయిర్పోర్ట్కి రైల్ కనెక్టివిటీ లేదు ప్రపంచంలో ఏ దేశమైనా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ టాప్ క్లాస్ కడితే ఇమీడియట్గా దానికి రైల్ కనెక్టివిటీ పెడతారు సిటీ టు ఎయిర్పోర్ట్ లేదు బేగంపేట ఎయిర్పోర్ట్కున్న ఐదు వందల ఎకరాలు కూడా జిఎంఆర్ కాజేయాలని చూసింది ఎందుకు బేగంపేటలోనే మేము చెక్ ఇన్ ఫెసిలిటీ పెడతాం శంషాబాద్ వెళ్ళే వాళ్ళకి ఇక్కడి నుంచి మేము ఒక సిక్స్ కిలోమీటర్స్ అండర్ గ్రౌండ్ తర్వాత ఓవర్ గ్రౌండ్ పెట్టి శంషాబాద్కి ఎయిర్పోర్ట్ కనెక్షన్ చేస్తాం దానికి ఏదో కొంత బడ్జెట్ అంతా చూపించి ఈ ఐదు వందల ఎకరాల మీద కన్నేసి చేశారు అది సాధ్యమయ్యే పని కాదు ఎందుకంటే బయట ఎయిర్లైన్స్ వాళ్ళు ఎవరు చెక్ ఇన్ కౌంటర్స్ రెండు చోట్ల పెట్టరు ఒకే చోట పెడతారు ఒకళ్ళు బేగంపేట పెట్టిన నగర్ ఎల్బీ నగర్ సైడ్ వాళ్ళు బేగంపేటకు రారు ఇక్కడికి వచ్చే లోపల సిటీలో అటు వెళ్ళిపోతే ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతారు రాజసాయి గడ్డికి ప్రెజెంటేషన్ ఇచ్చారు వాళ్ళు రాజసాయిగడ్డి చూసి ఇది ఇది అయ్యే పని కాదు కుదిరే పని కాదని రిజెక్ట్ చేశాడు దాంతో బేగంపేట ఎయిర్పోర్ట్లో ఉన్న ఐదు వందల ఎకరాలు ఇంకా పబ్లిక్ అనేటువంటి సెక్టర్ కింద ఉంది ఇప్పుడు జిఎంఆర్ ఎంత ఖర్చు పెట్టిందండి ఆ ఎయిర్పోర్ట్ డెవలప్ చేయడానికి ఎప్పుడైతే డెవలప్ అవుతా ఉంది రెండు విషయాలు గమనించండి ఒకటి సొంత డబ్బు ఈక్విటీ అంటారు మిగిలింది లోన్స్ ఆ రోజుల్లో స్టార్ట్ అయ్యే రోజుకి రెండు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టామని అన్నారు పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ ఆన్ ట్రాన్స్పోర్ట్ అండ్ టూరిజం అప్పుడు లేట్ కామ్రేడ్ సీతారాం యేచూరి గారు దానికి చైర్మన్గా ఉన్నారు ఆ పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీకి వాళ్ళు స్టడీ చేసిన తర్వాత ఆ కమిటీ చెప్పింది ఏంటంటే జిఎంఆర్ వాళ్ళు ఈక్విటీ పెట్టింది కేవలం మూడు వందల ముప్పై కోట్లే మిగిలినంత లోన్స్ కానీ ఐదు వేల ఐదు వందల ఎకరాలు జిఎంఆర్దే ఎయిర్పోర్ట్ జిఎంఆర్దే ఇది కాకుండా ఖర్చులు పెరుగుతున్నాయని ప్యాసింజర్స్ నుంచి యూజర్ డెవలప్మెంట్ ఫీ అని టికెట్ మీద వేశారు మీరు గమనించుంటారు యూడిఎఫ్ అని టికెట్ మీద మనం ఒకసారి మొత్తం టికెట్ చూస్తా కానీ వాళ్ళు బ్రేకప్ ఇస్తే కానీ చూడం ఇంటర్నేషనల్ ప్యాసింజర్స్ మీద వెయ్యి రూపాయలు అదనంగా వసూలు చేసినారు డొమెస్టిక్ ప్యాసింజర్స్ మీద నాలుగు వందల నుంచి ఆరు వందలు వసూలు చేసినారు అదేంటంటే జస్టిఫికేషను క్యాపిటల్ ఎక్స్పాన్షన్ కావాలి ఇంకా ఎయిర్పోర్ట్ ఎక్స్పాండ్ అవుతా ఉంది దీనికి మరి జీఎమారు నువ్వు పెట్టుకోవాలి కదా పెట్టుకోవాలి నువ్వు నడపాలి ప్యాషనర్గా ఈ రోజు ఎక్కువ పోయేవాడిని నీ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ని ఎందుకు పెట్టాలి అందుకని డజన్ సర్వీస్ ఛార్జెలు వసూలు చేస్తున్నావు ఫ్లైట్ టికెట్ మీరు బ్రేకప్ చూస్తే డజన్ ఉంటాయి దాంట్లో బేస్ ఫేర్ మీద ఉంది కానీ సెంట్రల్ గవర్నమెంట్ అలో చేస్తుంది ఊళ్ళో వసూలు చేస్తారు మరి ఎన్ని రోజులు వస్తున్నాయి క్యాపిటల్ ఎక్స్పెండిచర్లు మనం కాంట్రిబ్యూట్ చేసినప్పుడు నా వరకు నేను ఎంత ఇచ్చినాను చూస్తున్నాను కానీ అక్కడికి వెళ్ళే లక్షల మంది ప్యాసింజర్స్ ఇస్తున్నారు ఎంత వస్తువులైందో ఎవరికి తెలియదు ఆ క్యాపి అసెట్లో మనకు వాటా ఉందా లేదు ఇప్పుడు ఈ బిల్డింగ్ కట్టడంలో నేను ఐదు వేలు కట్టానండి మరి ఐదు వేలకు వాటా నాకు ఏదో ఉండాలిగా డొనేషన్ లాగా ఇచ్చి వేరు ఇది డొనేషన్ కాదు కదా బలవంతంగా గుంజుతున్నావు అప్పుడు ఒక దశ తర్వాత ఎయిర్పోర్ట్స్ ఎకనామిక్ రెగ్యులేటరీ అథారిటీ ఏఈఆర్ఏ సెంట్రల్ గవర్నమెంట్ ఇది ఎయిర్పోర్ట్స్ ఎకనామిక్ రెగ్యులేటరీ అథారిటీ రెగ్యులేటర్ మనకు పవర్ సెక్టర్లో ఎట్లయితే రెగ్యులేటరీ ఉందో కమిషన్ ఉందో వాళ్ళు బాబు ఇప్పటికే చాలా వసూలు చేసినావు నువ్వు ఇంకా ఆపాలి అని చెప్పేసి జిఎంఆర్ ఎయిర్పోర్ట్ని ఫర్దర్గా వసూలు చేయడానికి ఒప్పుకోలే ఇది జరిగి ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది అంటే అప్పుడు టూ మంత్స్ ఇంకా టికెట్లో వీళ్ళు వసూలు చేయాల కానీ జిఎంఆర్ ఏం చేసింది ఏపీ హైకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకుంది స్టేలు ఎట్లా దొరుకుతాయి మనకు తెలుసు కదా ఆ తర్వాత ఇప్పటికీ కొనసాగుతూ ఉంది ఎన్ని వేల కోట్ల ప్రజల నుంచి యూజర్ డెవలప్మెంట్ ఫీ పేరుతో జీఎంఆర్ వసూలు చేస్తుందో అడిగే లేడు చెప్ప చెప్పాల్సిన బాధ్యత వాళ్లకు దే డోంట్ కేర్ ఇది జరుగుతా ఉంది మరి ఎయిర్పోర్ట్ ఎక్స్పాన్షన్ మరి అది ఇది పబ్లిక్ సెక్టర్లో కూడా చేసి ఈ పని ఇప్పుడు ఐదు వేల ఎకరాలు గవర్నమెంట్ పబ్లిక్ చేతిలోనే ఉండేటివిగా ఒకటి రెండు చంద్రబాబు నాయుడు చేసిన ఫేవర్ చూడండి పీపీపి కింద ఇచ్చినామండి ఈ ప్రాజెక్టు ఇప్పుడు మెట్రోకి ఇచ్చినాను నేను దానికి వస్తాను వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ అయితే వేరు అది ఒక ఆబ్లిగేషన్ లాగా ప్రభుత్వాలు ఇస్తాయి అట్లా కాదు నేను ఆ జియో తీయలేదు అప్పుడు ఇప్పుడైతే ఇంకా లొకేట్ చేయడం కూడా కష్టం ఐదు వందల ఐదు వందల ఎకరాలు ఇచ్చేసిన తర్వాత మీరు పనులు మొదలు పెట్టుకోండి అని చూడండి ఎంత ఔదార్యమో ఆ కుమ్మక్క అయినప్పుడు ఔదార్యం పెరిగిపోతుంది అధికారంలో ఉంటే బయటనప్పుడు రాలేదు నాలుగు వందల కోట్లు వడ్డీ లేని అప్పు జిఎంఆర్కి ఇచ్చింది చంద్రబాబు ప్రభుత్వం టూ థౌజండ్ ఫోర్ పవర్ లెవెన్ పోయే ముందు నాలుగు వందల కోట్లు వడ్డీ లేని అప్పు రీపేమెంట్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందండి పదేళ్ల తర్వాత స్టార్ట్ అవుతుంది దిస్ ఫేవర్స్ జిఎంఆర్ సొంతంగా పెట్టింది మూడు వందల ముప్పై కోట్లే మూడు వందల యాభై కోట్లే పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ ప్రకారం అది ఎప్పుడెప్పుడో పెట్టుంటారు బట్ మీరు పనులు మొదలు పెట్టుకోండినే పనులు ఎందుకు మొదలు పెట్టడండి కాంట్రాక్ట్ ప్రకారం మొదలు పెట్టాలి అతను నువ్వు పనులు మొదలు పెట్టుకోండి అనే ప్రైవేట్ పార్టీకి నాలుగు వందల కోట్లు ప్రజల డబ్బు ఇచ్చి వడ్డీ లేకుండా దాని రీపేమెంట్ పదేళ్ళ తర్వాత స్టార్ట్ అవుతుంది అసలు పదేళ్ళ తర్వాత రీపేమెంట్ స్టార్ట్ అయిందో లేదో ఎవడండి దాన్ని అడిగేవాడు ఎవడు ఎవడికి తెలుసు అసలు ఇలా పోయిందని ఎవడికి తెలుసు ఆ రోజు జివో ఇచ్చిన సెక్షన్ ఆఫీసర్ మరుసో దాన్ని మర్చిపోయి ఉంటారు ఇది ఉండేది తంతు వైజాగ్ ఎయిర్పోర్టు మొదట్లో ఎంత ప్లాన్ చేశానండి భోగాపురం దగ్గర పదహైదు వేల ఎకరాలకు టార్గెట్ పెట్టినారు భోగాంపురం ఎయిర్పోర్ట్ గురించి ఎవరు నోటీస్ చేస్తుంటే నేను వార్తలు చూసేవాడిని పదహైదు వేల ఎకరాలు భోగంపేట ఎయిర్పోర్టుకు టార్గెట్ పెట్టినారు ఫస్ట్ అది కూడా చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడే దానికి ఒక పేరు పెట్టినారు ఎయిట్రో పోలీస్ కొత్త కొత్త పదాలు వస్తాయి జనాలను మభ్యపెట్టడానికి అక్కడ ఏదో అద్భుతం అని చెప్పిన మళ్ళీ అక్కడ ప్రజల్లో వ్యతిరేకత వచ్చి అక్కడ కూడా ఇప్పుడు ఐదు వేల ఎకరాలు అనుకుంటా రెండు వేల ఐదు వందలు అంటే అంతకంటే ఎక్కువ తీసుకోవడానికి నాకు సాధ్యపడి ఉండదు వైజాగ్లో ఎయిర్పోర్ట్కి ఏడైదు వందల ఎకరాల కంటే ఎక్కువ ఎంత ఇచ్చినా వేస్ట్ అనేది అది ప్రైవేట్ పార్టీ చేతులు లేకపోయేది దీంట్లో ఇంకోటి గమనించండి మీరు మొట్టమొదటిసారిగా టెండర్ వేసినప్పుడు వైజాగ్ ఎయిర్పోర్ట్కి పబ్లిక్ సెక్టర్లో ఉన్న సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాకి టెండర్ దక్కింది ఇది మనం కొన్ని ఏళ్ళు వెనక్కి వెళ్ళి చూస్తే నా దగ్గర ఆ వివరాలను ఫైల్ నిన్ను లొకేట్ చేయలేకపోయినా కానీ చంద్రబాబు నాయుడు మరి అక్కడ ఉన్నటువంటి ఆ క్లాజ్ ఏంటో ఆ ఎయిర్పోర్ట్స్ అథారిటీ వాళ్లకు ఆ శాంక్షన్ లెటర్ ఇవ్వాలి కొన్ని నెలల పాటు పెండింగ్ పెట్టాడు ఎయిర్పోర్ట్స్ అథారిటీ తరఫున మాట్లాడేది ఎవరు మాట్లాడితే కేంద్ర మంత్రి మాట్లాడాలా వాళ్ళకేం పట్టింది ఇవన్నీ మేనేజ్ చేసుకోవచ్చు చివరికి ఆ టెండర్ క్యాన్సిల్ అయ్యేంత వరకు టెక్నికల్గా వాట్ ఎవర్ రీజన్స్ వల్ల ఎయిర్పోర్ట్స్ అథారిటీకి దక్కకుండా చేసి తిరిగి రీటెండర్ ఇంకో ఇంకేదో తంతు నడిపించి జిఎంఆర్కు విశాఖపట్నం ఎయిర్పోర్ట్ ఇచ్చినారు ఈరోజు చెప్తున్నా మీకు ఇక్కడ ఐదు వేల ఎకరాలు తీసుకోవడం అంటూ జరిగితే ఈరోజు రాసిస్తున్నా మీకు అది జిఎంఆర్ వాళ్ళ చేతిలోకి పోవడానికే ఇంకెవ్వరికి కాదు మిగిలిన తంతులే పోటీలు టెండర్లు ఇవన్నీ తంతులే ఓపెన్ ఓపెన్ లాలూచి ఓపెన్ లూటింగ్ ఆఫ్ పబ్లిక్ అసెట్స్ ఇంకేం కాదు ఇక్కడ ఈరోజు ఈ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ జస్టిఫికేషన్ ఎందుకు అది అంత జస్టిఫికేషన్ లేదో నేను మళ్ళీ దాంట్లోకి వస్తాను అంటే ఈ స్థాయిలో జరుగుతున్నాయి ఏదో ఒక పేరుతో వేల ఎకరాలు భూములు గుంజుకోవడానికి అని చెప్పేసి ఇంకొకటి నెక్స్ట్ వైజాగ్ దాని గురించి కూడా మాట్లాడినాం విశాఖపట్నం వై విజయవాడ ఎయిర్పోర్ట్ నడుస్తూ ఉంది కదా స్విస్ ఛాలెంజ్ ఒప్పందం చేసుకున్నప్పుడు సింగపూర్తో ఆ రోజు స్టేట్మెంట్ కన్నా మీరు గమనిస్తే సింగపూర్ వాళ్ళు విజయవాడ నుంచి సింగపూర్కి ఫ్లైట్స్ నడుపుతారు అనేది ఆ రోజు ప్రామినెంట్గా వచ్చిన ఒక లైను స్విస్ ఛాలెంజ్ ఒప్పందంలో భాగంగా ట్రాఫిక్ ఉంటే ఎవడైనా నడుపుతాడు అప్పుడు ఇక్కడ పెద్ద ప్రచారం జరిగింది సింగపూర్ పలానా తేదీ నుంచి సింగపూర్ ఎయిర్లైన్సు సింగపూర్కి కనెక్ట్ అయ్యాడంటే మనం వచ్చేసింది ఇంకా వచ్చేస్తా ఉంది నువ్వు రాజధాని నువ్వు మొదటి భాగంగా సింగపూర్కి కనెక్టివిటీ నేను సింగపూర్ వాళ్ళ ప్రెస్ స్టేట్మెంట్ చూసిన వాళ్ళ మినిస్ట్రీలో నేను ఫాలో అయ్యేవాడిని ఆ ఈశ్వర్ ఇప్పుడు జైల్లో ఉన్నాడు ఆయన ఎన్నెన్న అవతవకలు చేసాడు గానీ బయట తెలిసింది ఒకటే వాళ్ళ మినిస్ట్రీ ప్రెస్ నోట్ చూస్తే సింగపూర్ విల్ కన్సిడర్ ఇక్కడ మనకు చేసిన ప్రచారం ఏంటి సింగపూర్ వాడు నడుపుతాడు మనకు ఇంకా అక్షరాల్లో పేపర్స్ లో వస్తుంది సింగపూర్ వాళ్ళు ఏమన్నాడు ఒప్పందంలో భాగంగా విల్ కన్సిడర్ సింగపూర్ వాళ్ళు నడపలేదు వాడేంత అమాయకుడు కాదు వాడికి ఈ ప్రచారాలు వాడికి అవసరం లేదు వాళ్ళకి ఏది నడుస్తున్నది తెలీదు చివరికి పరుగు నిలబెట్టుకోవడం కోసం ఇండిగో నడిపించి రాష్ట్ర ప్రభుత్వం ఆ ఇండిగో వాడికి డబ్బులు ఇచ్చింది ఎందుకంటే ఆ టికెట్ ప్రైస్ ఇది వైబుల్ కాదు కాబట్టి ఎక్కడన్నా జరుగుతుందండి ఇది అంటే నువ్వు అన్ని ఏ విధంగా చూసినా ఇది ఒక బాజీ నాటకం లాగా తయారైపోయింది సింగపూర్ నడుపుతాడని నువ్వు స్టేట్మెంట్ ఇవ్వడం వాడేమో వాళ్ళు క్లియర్గా ఉన్నారు ఇంకా ఆ రోజుకి చెప్పినాం కదా వాడు నడపలేడు అంటే నడపనన్నాడు అని చెప్పుకోవడం కంటే ఒక ఇండిగో ప్రైవేట్ ఎయిర్లైన్కి డబ్బులు ఇచ్చి నువ్వు విజయవాడ టు సింగపూర్ మరి మరి తర్వాత మరి ప్యాసింజర్స్ వైబిలిటీ ఉంటే ఇండిగో నడిపేదే కదా వాళ్ళకేమైంది ఇండిగో కూడా మానేసింది అంటే ఒక్క మేజర్ సి ఇంటర్నేషనల్ సిటీకి ఎయిర్లైన్ ట్రాఫిక్ లేని నగరంలో ఇప్పుడు ఐదు వేల ఎకరాలు తీసుకొని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు కట్టడానికి భూములు కావాలంటున్నాడు అది రాదు ఎయిర్పోర్ట్ ముందు భూములు పోతాయి నెక్స్ట్ ఒక రైల్వే స్టేషన్ కూడా పదహైదు వందల ఎకరాలు కావాలన్నట్టు నేను పేపర్లో జరిగిన దానికి ఒక పెద్ద డిజైను అమరావతిలో ఎక్కడ పెడతారండి స్టేషను విజయవాడ నుంచి మంగళగిరికి నేరుగా లైన్ పోతుంది ఇది ఎట్లా తుళ్ళూరు బీట్లు వస్తుందా పదహైదు వందల ఎకరాలు రైల్వే బేగంబేట ఎయిర్పోర్ట్ ల్యాండేనో ఐదు వందల ఎకరాలు కొన్ని దశాబ్దాల పాటు సేవలు అందించిన దానికి అన్ని వందల ఎయిరు ఫ్లైట్స్ తీయడానికి వెళ్ళిన చోట అంటే వీళ్ళకు చెప్పడానికి అనిపిస్తుందో నాకు అర్థం నిద్ర నిద్రలేస్తే వాళ్ళకి మనిషికి కాన్షియన్స్ అనేది ఉండాలండి అంతరాత్మ అంటాం ఒక విధంగా చెప్పాలంటే ఇంగ్లీష్లో కాన్షియన్స్ అంటాం ఆ కాన్షియన్స్ అని ఉన్నప్పుడు కొన్ని మాటలు నీ నోట్లోంచి రాకూడదు హేస్ అమరావతిని డెవలప్ చేయాలి అనవచ్చు ఓకే పదహైదు వందల ఎకరాలు అమరావతి రైల్వే స్టేషను వరల్డ్ క్లాస్ ఏ వరల్డ్ క్లాసు నీకు వచ్చేది రైళ్ళు ఇండియన్ రైల్సే వస్తాడు సికింద్రాబాద్లో లేని వరల్డ్ క్లాసు విజయవాడలో లేని వరల్డ్ క్లాస్ అమరావతిలో వస్తే ఎక్కడి నుంచి వస్తారు గాలి నుంచి ఊడిపడతారు మనుషులు అక్కడ అంటే వీళ్ళకి లేస్తే ఇట్లా మాటలు మాట్లాడడానికి వాళ్ళని ఒక గ్రాఫిక్స్ డిజైన్ తయారు చేయడానికి ఆ కాన్షియన్స్ అనేది బేసిక్ హ్యూమన్ క్వాలిటీ అది మనకు ఇతర జంతువులకి తేడా అంటే మనకు ఒక కాన్షియన్స్ ఉంటుంది ఆ కాన్షియన్స్ నచ్చకపోతే పని చేయం చేయకూడదు అంతే అక్కడే మనిషికి మనిషికి యూనో ఆ పట్టుదల లేకపోతే మనిషి యొక్క గుర్తింపు లేకపోతే మనిషికి ఉన్నటువంటి ఇమేజ్ ఇవన్నీ కొన్ని పబ్లిక్ కోసం అక్కడ నాలుగు మాటలు మాట్లాడడం వేరు బట్ ఆ బేసిక్ కాన్షియన్స్ అనేది ఉందా వీళ్లకు అనిపిస్తుంది రైల్వే స్టేషన్కి పదిహేను వందల ఎకరాలు దానికి ఒక డిజైన్ బయట హైపర్ లూప్ ఇప్పుడు మళ్ళీ మాట్లాడుతున్నాడు అది ఒక ల్యాబ్ స్టేజ్లో ఉన్న ఎక్స్పెరిమెంట్ అది అమెరికాలోనే లేదు హైపర్ ఏంటో వీళ్ళు ఎందుకు మాట్లాడతారు లేకపోతే ఆ పత్రికలు ఎట్లా రాస్తాయో అంటే రాయడానికి వాళ్ళు ఉన్నారు మరి చెప్పేవాళ్ళకు ఉండాలి కదా అది స్పోర్ట్స్ సిటీస్ అని కావాలంటున్నారని మెట్రో గురించి నేను రెండు మాట్లాడాలి ఇప్పుడు విజయవాడలో కూడా మెట్రో మళ్ళీ వస్తుందండి వార్తల్లో వస్తూ ఉందా నేను ఎందుకంటే కొన్ని పేపర్లు కూడా నాకు చూడాలనిపించడం పెంచడం వల్ల నేను అందుకని అడుగుతున్నాను లేకపోతే నేను ఒక అడగను ఇట్లాంటివన్నీ ఫాలో అయ్యి ఉంటా ఇప్పుడు మేము విమర్శిస్తే మీరు హైదరాబాద్లో కూడా విమర్శించినారండి కానీ ఈరోజు హైదరాబాద్లో చూడండి ఎట్లుందో అని చిన్న ఉదాహరణ చెప్తాను ఒక ఐదు మంది నలుగురు అన్నదమ్ములలో పిల్లలు ఉన్నారనుకోండి స్కూల్కి వెళ్ళేటువంటి పిల్లలు ముగ్గురు పూర్తిగా నెగ్లెక్టెడ్ ఆవార్ బేవర్స్ లాగా తిరుగుతున్నారు వాళ్ళు వాళ్ళ మీద ఏం నమ్మకం లేదు మీకు అంటే కొంత ఎఫర్ట్ పెడితే వాళ్ళందరూ మంచోళ్ళే కానీ ఇంట్లో పెద్ద పట్టించుకోవడలే ఒకరి మీదనే మొత్తం దృష్టి పెడితే వాడు ముప్పై పర్సెంట్తోనూ ఇరవై ఐదు పర్సెంట్ మార్కులతోనూ ఫెయిల్ అయినాడు వీళ్ళంతా పది ఐదు అంటే ఒక పనికి రాని ఎగ్జాంపుల్ ఇది మంచి ఎగ్జాంపుల్ కూడా కాదు అప్పుడు ఏమవుతుంది చూడండి కనీసం వాడు ముప్పై మార్కులన్నా తెచ్చుకున్నాడు అండి గౌరవం నిలిపినాడు వాళ్ళలాగా ఉంటే ఏమైండేది అనేటువంటి స్థితి ఆ ఫ్యామిలీ పెద్దకు వచ్చేయడం అన్నమాట ఫెయిల్ అయినా అరే కనీసం ముప్పై అన్నా వచ్చినాయి కదండీ ఈరోజు హైదరాబాద్లో పరిస్థితి ఏంటంటే ఈ మెట్రో అన్నా లేకపోతే హైదరాబాద్లో అసలు కదలలేవండి అనే పరిస్థితి ఎందుకంటే బస్సును నెగ్లెక్ట్ చేసినారు రోడ్లు నెగ్లెక్ట్ చేసినారు ఫుట్ పాత్ను నెగ్లెక్ట్ చేసినారు మెట్రోకి సపరేట్ రూట్ పైన వీటితో సంబంధం లేకుండా వెళ్ళేది ఉంది కాబట్టి ఆ మెట్రో అన్నా వెళ్తున్నారు కదా అది లేకపోతే హైదరాబాద్లో ఇంకెంత కష్టం ఓకే తీసుకుందాం మెట్రో ఇదే ఇప్పుడు మెట్రోని విమర్శించడం డెవలప్మెంట్ వ్యతిరేకవి హైదరాబాద్లో నేను విమర్శించిన మెట్రోను వ్యతిరేకించిన మెట్రోను వ్యతిరేకించడం అంటే మెట్రోని ఇన్ ప్రిన్సిపల్ ఒక ప్రాజెక్ట్ను వ్యతిరేకించడం కాదు మెట్రో అనేది ప్రజా రవాణాలో ఒక భాగం కావాలి కానీ అదే సర్వరోగ నివారణగా ప్రజలు ముందుకు వచ్చినప్పుడు మేము వ్యతిరేకించినాం మెట్రో హైదరాబాద్లో జరిగింది అది నా వైఖరికి నేను ఇప్పటికీ కట్టుబడి ఉన్నా నేను దానికే ఈ రూపంలో పెడతాను మీ ముందు ప్రశ్న ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో వీళ్ళు ఇచ్చిన ప్రొజెక్షన్స్ ప్రకారం మెట్రో అధికారులు రెండు వేల ఎనిమిది పది ఆ టైంలో సత్యం కుంభకోణం ఇవన్నీ జరిగిన టైంలో మెట్రో వాళ్ళు ఇచ్చిన ప్రొజెక్షన్స్ ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఇరవై రెండు లక్షల మంది ప్రయాణిస్తారు దీంట్లో అఫీషియల్ వాళ్ళ స్టడీస్ నా దగ్గర ఉన్నాయి ఇవన్నీ రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఇరవై రెండు లక్షల మంది ప్రయాణికులు ఇంట్లో వెళ్తారు అని రెండు వేల ఎనిమిది పదిలో వీళ్ళు ఇచ్చినటువంటి స్టడీసు ప్రొజెక్షన్స్ మరి వెళ్ళాలి కదండి కట్టినారు కదా ఇప్పుడు ఎంత ఎవరు ఎంతమంది ఉంది కదా మీరు కట్టినారు రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం ఈరోజు హైదరాబాద్లో మీరు పోయిన వాళ్ళు హైదరాబాద్ నుంచి గమనించిన వాళ్ళు చెప్పండి ఈరోజు మెట్రోలో ఎంతమంది వెళ్తున్నారు మ్యాక్సిమం పీక్ లోడ్ ఒక జనవరి ఫస్ట్ రోజు నైట్ డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు నైట్ లేకపోతే మొన్న ఏప్రిల్లో విపరీతంగా ఆ రోజు ఎండ కాసింది ఈరోజు మెట్రోలో ఎక్కువ మంది వెళ్ళినప్పుడు మ్యాక్సిమం వెళ్ళిన రోజు దాంట్లో వెళ్ళింది ఐదు లక్షల పదివేలు మరి ఇరవై రెండు లక్షలు ఎక్కడ ఐదు లక్షలు ఎక్కడండి మరి అది ఫెయిల్డ్ ప్రాజెక్ట్ అంటామా సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్ అంటామా ఈ రోజు వదిలేస్తే ఎల్ఎన్టీ వాన్స్ టు గెట్ అవుట్ ఆఫ్ ద మెట్రో మాకు ఇది ఫైనాన్షియల్గా వయబుల్ కాదు కానీ ఎల్ఎన్టీకి చాలా పెద్ద ప్రాజెక్ట్లు కూడా చేతిలో ఉంటాయి కాబట్టి అక్కడి నుంచి తెచ్చి ఇక్కడి నుంచి తెచ్చి దాన్ని నడిపిస్తున్నాడు మరి మేము మొదట్లో ఇదే కదా చెప్పింది ఇది వయబుల్ కాదు వీళ్ళు ఈ రోజు ఐదు లక్షలు ఉంది దాని గురించి మాట్లా ఐదు లక్షలు ప్రయాణం చేసిన గురించి మాట్లాడరు వీళ్ళు పదహైదేళ్ళ క్రితం ఇరవై ఏళ్ళ క్రితం చెప్పిన రోజే ఆర్టీసీ ముప్పై లక్షల మంది ప్రయాణం చేస్తూ ఉండే హైదరాబాద్లో ఆర్టీసీ మీద ఏమాత్రం అదనంగా కొంచెం ఖర్చు పెట్టినా ముప్పై నుంచి నలభై లక్షల మంది తీసుకెళ్ళడం ఈజీ ఆల్రెడీ దానికి ఆ సెటప్ ఉంది కానీ అత్యంత దారుణంగా నిర్లక్ష్యం కాబడినటువంటి సంస్థ సిటీ ఆర్టీసీ చంద్రశేఖరరావు హయాంలో ఇంకా దారుణంగా పోయింది డెబ్బై ఒక్క కిలోమీటర్ మెట్రో కట్టినారు ముప్పై ఆరు ఫ్లైఓవర్లు కట్టినారు కేసీఆర్ ఉన్న పదేళ్ళు ఫ్లైఓవర్స్ హైదరాబాద్లో కారులు వెళ్లడం ఈజీ రోజు సిటీ సెంటర్లో అమీర్పేట్ పంజగుట్టకు రాకుండా కారులో వెళ్లడం ఈజీ ఒక్క కిలోమీటర్ ఫుట్పాత్ కట్టినారండి ఈ పదేళ్లలో కేసీఆర్ కానీ మెట్రో మెట్రో వాడు ఎందుకు కడతాడు జీహెచ్ఎంసీ కానీ డెబ్బై ఒక్క ఫుట్ ఫుట్పాత్ ముప్పై ఆరు ఫ్లైఓవర్లు కట్టినారే ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టి ఒక్క కిలోమీటర్ ఫుట్పాత్ కట్టినారా హైదరాబాద్లో వీటన్నిట్లో వెళ్లే వాళ్ళకంటే ఎక్కువ మంది రోడ్డు మీద నడుస్తున్నారు హైదరాబాద్ సిటీలో ఈరోజు కూడా పెడస్ట్రియన్ ట్రాఫిక్ ఈజ్ వెరీ హై మీరు అమీర్పేటలో పంజగుట్లో పది నిమిషాలు నిలబడుకోండి రోడ్డు మీద నడవకుండా ఎవరన్నా కనిపిస్తారా కేటీఆర్ యంగ్ డైనమిక్ అర్బన్ మంత్రి ఐటీ మంత్రి ప్రపంచం అంతా తిరుగుతూ ఉంటాడు ఎక్కడన్నా ఫుట్పాత్ లేని నగరం నీకు ఎక్కడన్నా కనపడింది ఆ సిటీస్లో బయట ఎక్కడన్నా రెండు లక్షల జనాభా ఉన్న సిటీకి వెళ్ళండి ప్రపంచంలో వెస్టర్న్ కంట్రీస్లో అమెరికాలో ఫుట్పాత్ లేకుండా టౌన్ అనేది ఉండదు మరి హైదరాబాద్లో మీ పదేళ్లలో ముప్పై ఆరు ఫ్లైఓవర్లను మేము కట్టిన కేటీఆర్ చెప్పుకున్నప్పుడు ఒక్క కిలోమీటర్ ఫుట్పాత్ కట్టినామనేటువంటి చెప్పుకునేటువంటి కాన్షియన్స్ లేదే మీకు దట్ ఈస్ అవర్ సొసైటీ ఫుట్పాత్ అనేది అర్బన్ మొబిలిటీలో ఫండమెంటల్ మనకు నడవడానికి మనకు కాళ్ళు ఎంత ముఖ్యమో మనిషికి సిటీలో నడవడానికి ఫుట్పాత్ అనేది అంత ముఖ్యం ఫుట్పాత్ తర్వాతనే అన్నీ రావాలి వాకబుల్ సిటీస్ ఓన్లీ కెన్ బికమ్ వరల్డ్ క్లాస్ సిటీస్ ప్రపంచంలో ఏది సార్ వరల్డ్ క్లాస్ సిటీ అని తీసుకుంటే మీరు న్యూయార్క్ తీసుకోండి ఏదైనా లండన్ తీసుకోండి వాకబుల్ సిటీ మాత్రమే వరల్డ్ క్లాస్ సిటీస్ అయినాయి కానీ ఫ్లైఓవర్లతోనూ మెట్రోలతోనూ ఏ సిటీ అక్కడ వరల్డ్ క్లాస్ సిటీ కాల మరి హైదరాబాద్లో మెట్రో వస్తే మరి ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ ఉండకూడదు కదా మీరు వెళ్ళండి అబీర్బేట్ పంచగొట్టాక వెళ్ళండి నేను అక్క ఉంటాను కాబట్టి చెప్పింది మీరు అంతసేపటికి బయటకు వస్తారు సాయంత్రం సిటీ ట్రాఫిక్లోకి లేక ఎంటర్ అయితే అందుకే మేము విమర్శించినాం ఇప్పుడు విజయవాడకు మళ్ళీ మెట్రో అన్నారు గతంలో అనే శ్రీధరం తీసుకొచ్చి పెద్ద హంగామా చేశారు అదృష్టవశాత్తు ఒక్క బ్యూరోక్రాట్ కేంద్రం అర్బన్ మినిస్ట్రీలో దీన్ని విజయవాడను రక్షించినాడు మెట్రోని ఆపినాడు అనడం విజయవాడను రక్షించినాడు అంటున్నా విజయవాడలో ఉన్నవాళ్ళు నెక్స్ట్ మీ చేతుల్లో ఉంది దీన్ని రక్షించుకుంటారా లేకపోతే ఆ మెట్రోని అలో చేసి ఉన్న రెండు వీధులు హైదరాబాద్ విజయవాడ ఉన్నది రెండు స్ట్రీట్స్ ఆ రెండు స్ట్రీట్స్ నాశనం చేసుకుంటారు ఇది మీ చేతుల్లో ఉంది మీ చేతుల్లోనూ పార్టీ చేతుల్లోనూ ఉంది అబ్సల్యూట్లీ వేస్ట్ఫుల్ ప్రాజెక్ట్ ఈ లోపల మళ్ళీ ఇదే అంట నా కాన్షియన్స్ అనేది ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఒక ఎండీని కూడా దానికి పేరు ఏంటి మళ్ళీ ప్రచారం అమరావతి మెట్రో రైల్ కార్పొరేషన్ లిమిటెడ్ విజయవాడ మెట్రో రైల్ కార్పొరేషన్ లిమిటెడ్ కాదు దాని పేరు మీరు వెనక్కి తిరిగి చూస్తే ఐదేళ్ళ వెనక్కి ఏఎంఆర్సిఎల్ ఓకే దానికి ఒక ఆయన్ను ఎండీగా పెట్టాడు రామకృష్ణారెడ్డి అని ఒక ఆయన ఆయన ఎన్ని ఫారిన్ కంట్రీస్ తిరిగినాయండి అమరావతి మెట్రో పేరుతో ఈ మంత్రి నారాయణని అడగండి ఎన్ని కంట్రీస్ పోయించినాడు సిగ్గనిపించదండి వీళ్ళకు ఈ నగరానికి పనికిరాని ప్రాజెక్టు పబ్లిక్ మనీతో కొరియా జపాన్ అసహ్యం వేస్తుంది వీళ్ళని చూస్తే వీళ్ళు విజయవాడ మెట్రోకి సంబంధించి వీళ్ళు ఫారెన్ ట్రిప్లు వేసి తిరుకొని వస్తారు ఎవడబ్బు సొమ్మండి విజయవాడలోనికి ఎక్కడన్నా ఒక ఒక ఫుట్పాత్ మీదనో ఒక ట్రాఫిక్ సిగ్నల్ మీదనో ఖర్చు పెట్టడానికి మీకు మనసు రాదే జపాన్ వాడు ఒక నాలుగు ట్రిప్లు వేసినాడు వాడికేంటి వాడు వాడు ప్రోడక్ట్ అమ్ముకోవాలి వాడు ఆ ట్రైన్ అమ్ముకోవాలి కాబట్టి జపాన్ వాడు వస్తాడు కొరియా వస్తాడు మీకేమైంది వీళ్ళు పోటీలు పడి అట్లాంటి వ్యవస్థల్లో మనం బతుకుతున్నాం మళ్ళీ మొదలవుతుంది నేను నాకు మనసొప్పగా ఊరికే ఉండలేక హైదరాబాద్తో ఉన్న అనుభవంతో రెండో మూడో వ్యాసాలు రాశాను విజయవాడ మెట్రో ఎంత అనవసరమైందో అని ఈ ఏషియన్ బ్యాంక్ వాడు ఇప్పుడు డబ్బులు ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు ఏడీబీ ఏడీబీలో ఓంబర్ట్స్ మ్యాన్ అని ఒక ఆఫీసర్ని పెడతారు వాళ్ళు అంటే ఎవరైనా కంప్లైంట్స్ ఉంటే ఇవ్వ చదివసం జపాన్లో ఒక టెక్నాలజీ యూనివర్సిటీ ప్రొఫెసరు ఉన్నాడు ఆ వివరాలన్నీ ఉన్నాయి నేను ఆయనకు ఒక మెయిల్ కొట్టాను ఏ ఆధారంగా మీరు విజయవాడ మెట్రోకి డబ్బులు ఇస్తున్నారు అని కొన్ని ప్రశ్నలు వేసి కొంచెం గట్టిగా ఘాటుగానే ఒక ఈమెయిల్ పెట్టా ఆ రిప్లై నాకు వెంటనే రిప్లై వచ్చింది గుడ్ థింగ్ అంటే అది నాకు విజయవాడ ఈసారి బతికిపోయిందిలే అనుకున్నప్పుడు అంటే మాకు ఇంతవరకు విజయవాడ మెట్రోకి డబ్బులు కావాలని రిక్వెస్టే రాలేదు అన్నాడు ఇక్కడ నెక్స్ట్ టూ డేస్లో ఆన్ టెలింగ్ నెక్స్ట్ టూ డేస్లో జపాన్ డబ్బులు మనకు గ్రాంట్ వస్తూ ఉందని ఇక్కడ ఇక్కడ ప్రకటన చేస్తున్నారు ఆయన రామకృష్ణారెడ్డి వీళ్ళు నెక్స్ట్ టూ డేస్లో ఆయన అసలు మాకు లెటర్ రాలేదన్నారు తర్వాత అర్థమైందంటే కేంద్ర ప్రభుత్వం రిక్వెస్ట్ పెట్టాల ఒక బ్యూరోక్రాట్ ఎవరో విజయవాడకి ఇది రాదని చెప్పేసి ఆపించాడు కాబట్టి నేను విజయవాడ అని నెక్స్ట్ మళ్ళీ సేమ్ స్టోరీ మొదలవుతుంది ఫారిన్ ట్రిప్పులు ఫారిన్ కంపెనీ ఆ మెట్రో అమ్ముకునే వాడి కంపెనీ నుంచి ఒక నలుగురు రావడము అక్షరాలు దీనికోసం వాళ్ళు ఎక్కడో అరవై ఎకరాలు ల్యాండ్ కూడా తీసుకున్నట్టు గుర్తు విజయవాడ మెట్రో కోసం అని బయట డిపో అని అది ఇది అని అది ఏమైందో తెలియదు మరి పూర్తిగా అక్వైరీ చేసినారా కేవలం ఐడెంటిఫై చేసినారా ఆ అరవై ఎకరాలు ఎవడు చేతిలోకి పోతుంది పబ్లిక్ సెక్టర్లో గవర్నమెంట్ కట్టాల్సిన ప్రైవేట్ ఎవడు దీనికి ముందుకు రాడు ఎలాంటి వాడు ఇప్పటికే హైదరాబాద్తోనే మేము చేతులు కాల్చుకున్నాం అని చెప్పేసి ఇప్పుడు ఎయిర్పోర్ట్ మెట్రో అది ఇదని కేసీఆర్కు మారినప్పుడు కూడా ఎలాంటి వాడు ముందుకు రాలా ఐ వాంట్ రెండు గంటల సేపు ఎలాంటి మెట్రో ఇంతకు ముందు ఉన్నాయన గాడ్గిల్ ఆయనతో నేను సపరేట్గా ఆయన రిటైర్ అయిన తర్వాత పూనాలో నేను వేరే పని మీద వెళ్ళింటే ఆయన పూనా వాసి ఒకరోజు స్పెషల్గా ఇన్వైట్ చేసి బ్రేక్ఫాస్ట్ దగ్గర కూర్చొని రెండు గంటల సేపు ఆయనతో మొత్తం ఆ లోపల జరిగిన ఆయన పడిన ఇబ్బందులు ఇవన్నీ కూడా నేను ఒక అవగాహన తెచ్చుకున్నాను కానీ మెట్రో పేరుతో మీరు నెక్స్ట్ చూడండి కాబట్టి విజయవాడలో ఉన్న రెండు వీధుల్ని కాపాడుకునే బాధ్యత మీ చేతుల్లోనే ఉంది